ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన అమూల్యమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను. ఉదయ ఆరాధన ప్రారంభించుకుంటూ మనందరం కూడా కలిసి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకాలలో చిన్న పాటల పుస్తకాల్లో రెండు వందల పదిహేడు, పెద్ద కీర్తన పుస్తకాలలో నుంచి తొమ్మిదవ కీర్తన ప్రబలముగనే ప్రస్తుతింపన ప్రభుని కృపలన్నీ అనే కీర్తన పాడుకుందాం. రెండు వందల పదిహేడవ పాట తీయండి చిన్న కీర్తన పుస్తకాల్లో. ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా, ప్రతిదినము నిన్ను ప్రచురపరచెదా ప్రభుడనా విభుడా, ప్రబలముగనే ప్రస్తుతించెదా ప్రభుని కృపలన్నీ. పొందుగోరిన ఎందు నిలిచిన బంధుమిత్రుడవు, మందమతి కానందమొసగిన, మందమతి కానందమొసగిన మహిమ తేజుడవు, ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమెన్. అందరూ నాతో కలిపి చెప్పండి. ప్రభువా మమ్మను కనికరింపుము, క్రీస్తు మమ్మను కనికరింపుము, ప్రభువా మమ్మను కనికరింపుము. మనందరం కూడా అలాగనే నిలవబడి అపోస్తుల విశ్వాస ప్రమాణమును ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారము క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు, అదృశ్య లోకంలోనికి దిగిననియు, చనిపోయిన వారిలో నుండి మూడో దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చి నేను నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాపక్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి అందరూ కూర్చోనండి. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వేదవాక్యమును చదువుగా విందాం. పరిశుద్ధుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనమును చదువుగా విందాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవుడి వాక్యమును మన యొక్క వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. అందరం కూడా వాక్య సందేశంలోనికి వెళ్ళుటకు పూర్వం చిన్న కీర్తన పుస్తకాల్లో అరవయవ పాట తీయండి. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. పెద్ద కీర్తన పుస్తకాలు ఉన్నట్లయితే నూట అరవై ఐదు తీసి అనుసరించవలసిందిగా కోరుచున్నాను. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ ఎనలేని పాపకూపమునా నేను తనికి మినుకుచును నేదరిగానకుండునా.
కనికరము బెంచి నాయందు వేగగొని పోవ నా మేలు కొరకిందు వచ్చే. ఈలాటిదా యేసు ప్రేమ, పనికి మాలిన వాడనైనా నేను కనుపరచు నా దోష కపట వర్తనము మనసు నుంచక తాపపడక ఇంత ఘనమైన రక్షణమును నాకు చూపే. ఈలాటిదా యేసు ప్రేమ. మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూర్చోరండి. చాలా సంతోషం, దేవుని మహోన్నతమైన కృపలో మరి యొక్క ఉదయకాలము ఈ రీతిగా మనమందరం ప్రభువు వారి పాద సన్నిధానానికి చేరి ఆయన ఇటు రీతిగా స్తుతించే గొప్ప ధన్యత భాగ్యము ఆ దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహింపచేసినందులకై దేవదేవునికి నేను కోటాని కోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉదయకాలమున మనము ధ్యానం చేసుకుంటున్న ఈ వాక్య అంశానికి ముందుగా మీ అందరికి కూడా స్వాగతం. అందరూ బాగున్నారా? చాలా సంతోషం, మంచిది. ఉదయమున మనము నేర్చుకోబోతున్న వాక్యాంశము దేవునితో సమాధానపరచబడటము. ఏమిటి ఈ యొక్క వాక్యములో దాగిన ప్రాముఖ్యమైన విషయము? గడిచిన నాలుగు అధ్యాయాల యొక్క వివరణ ప్రతిరోజు నేను మీకు వివరిస్తూ వివరిస్తూ తెలియచెప్పుకుంటూ వచ్చాను.
మొదటి అధ్యాయములో మనం చూస్తున్నప్పుడు అన్యుల యొక్క జీవితాన్ని గురించి ఎత్తి చూపించినప్పుడు యూదులు వారికై వారు చాలా గొప్పవారుగా ఎంచుకొని, అన్యులుగా ఉన్నవారు ఎంతో నీచమైన వారు అని అనుకొని, వీళ్ళకై వీళ్ళు గొప్పవారు అనుకొని ఎదుటి వారికి తీర్పులు తీర్చేవారుగా మారిపోవటం. రెండవ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు తీర్పులు తీర్చేవారుగా అంటే ఏంటి, వాళ్ళకంటే మేము గొప్పవాళ్ళం అని అనుకోవటం, మాలో ఏ లోపాలు లేవు, మేము అబ్రహాము సంతానము అని అనుకోవటం. అందుకని మూడవ అధ్యాయంలోనికి వచ్చిన తర్వాత పౌలు భక్తుడు ఏమంటాడంటే, నాయన వారి గురించి మీరు ఎంచుతున్నారు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వాళ్ళేనయ్యా, నీతిమంతుడు లేడు, ఒక్కడును కూడా లేడు, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పాడు. అప్పుడు నాలుగవ అధ్యాయంలోనికి రాబోతున్న ముందుగానే వాళ్ళు ఏంటంటే, మేము అబ్రహాము సంతానం, మాకు నీతి గురించి మాట్లాడతావా, మేము ధర్మశాస్త్రం ఉంది మాకు, సున్నతి ఉన్నది మాకు, మేము వీటన్నిటిని తూచా తప్పకుండా పాటించే వాళ్ళము అనేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు నాలుగవ అధ్యాయంలో మీరు ధర్మశాస్త్రం అని మాట్లాడుతున్నారు, సున్నతి అని మాట్లాడుతున్నారు, మీ పితరుడైనటువంటి అబ్రహాము సున్నతిని బట్టి నీతిమంతుడుగా ఎంచబడలేదు, ధర్మశాస్త్ర కార్యములను బట్టి నీతిమంతుడుగా ఎంచబడలేదు. ఇదిగో మీ పితరుడైనటువంటి అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పుకుంటూ, ఇదిగో నాయన, ఇక మీ అతిశయం అనేటువంటిది కాదు ఇంపార్టెంట్. ఈ రోజున నీకు దేవుడు ఎలాంటి సమాధాన స్థితిని దయచేశాడో ఒక్కసారి మీరు దాన్ని మనసులో పెట్టుకోండి అని చెప్పాడు. ఏమిటి సమాధాన స్థితి? దేవుడంట మనకు ఒక సమాధాన స్థితిని దేవుడు దయచేశాడట. దేవునితో సమాధానపరిచేటువంటి పరిస్థితి మానవుని జీవితంలో ఆదికాండము రెండవ అధ్యాయం అంతటిని కూడా మనం చూస్తున్నప్పుడు దేవునితో మానవుడికి ఉన్నటువంటి సఖ్యత, అనుబంధం అనేటువంటిది మొత్తం కూడా మనకు క్లియర్గా కనపడింది. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి చేశాడు.
ఏంటి, మట్టిని తీసుకొని జీవము లేనటువంటి వ్యక్తికి జీవవాయువును ఊదగా నరుడేమయ్యాడంటే జీవాత్మ ఆయను. జీవవాయువును ఎప్పుడైతే ఊదాడో జీవాత్మగా మారిపోయాడు నరుడు. అప్పుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయకురాలు కావాలని గాఢ నిద్రను కలుగు చేసి హవ్వను చేసి వారిరువురును కూడా ఒకటి చేసి వివాహం చేసి అనుదినము నిత్యము ఆదాముతో అవ్వలతో దేవుడు మాట్లాడుతూ ఉండేవాడు. అంటే దేవుడు ఎక్కడైతే ఉన్నాడో, ఎచ్చటైతే ఉన్నాడో అక్కడనే ఆదాము అవ్వలు ఉన్నారు. ఎప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి, చేయరాని పని ఏదైతే చేశారో, ఏమని, ఈ పండు తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు. ఎప్పుడైతే ఈ మాట అన్నటువంటిది చెప్పాడో దేవుడు, ఆ పండు ఎప్పుడైతే వారు తిన్నారో తిను దినమున వెంటనే నిశ్చయముగా వారు చచ్చిన వారైపోయారు. అందుకని దేవుడు ఏం చేశాడు, ఇక తన సన్నిధిలో నుంచి, తన యొక్క సమ ఆ యొక్క మరి సమక్షములో నుండి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని నెట్టివేసి తూర్పు దిక్కున మరి కెరూబులను, అగ్నిజ్వాలలను ఆయన నిలువబెట్టి ఆ రోజున తెగిపోయింది దేవుడితో ఉన్న సమాధానం. కారణం ఏమిటయ్యా అననంటే, దేవుడితో కలిసి జీవించేటువంటి మనుష్యుడు, దేవుడితో నిత్యము మాట్లాడుతూ ఉండేటువంటి మనుష్యుడు, నిత్యము దేవుని సమక్షంలో ఉండేటువంటి మనుష్యుడు పాపము ఎప్పుడైతే చేశాడో ఆ పాపము వలన దేవునితో ఉన్నటువంటి అనుబంధము, దేవుడితో ఉన్న సైక్యత, దేవుడితో ఉన్నటువంటి సహవాసము కోల్పోయినటువంటి వాడుగా అయిపోయి దేవునికి అందుకోలేనంత దూరముగా మానవుడు వచ్చేసాడు. ఒకవేళ వెళ్ళాలని అనుకున్నాడు అనుకో, అక్కడ ఆది కాండములో మూడో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు అక్కడ రాయబడినటువంటి మాటను చదివితే చాలా చక్కగా ఉంటుంది. ఆ వాక్యాన్ని చదివితే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చదువుకుందాం. ఏమిటంట, ఇరవై నాలుగో వచనం, ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగు. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాపాడుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెట్టాడట. ఏమి నిలవబెట్టాడంట? ఖడ్గజ్వాలలను నిలువబెట్టాడంట. అగ్ని జ్వాలలు అనేటువంటి వాటి ఉన్నాయి. ఒకవేళ నేను వెళ్తాను అనేటువంటి ఒకవేళ మానవుడు ప్రయత్నం అన్నటువంటి చేస్తే అగ్ని కాల్చి పడవేస్తుంది. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి, ఇంతటి దూరముగా వచ్చిన తర్వాత దేవుణ్ణి చేరుకోవటానికి దేవుణ్ణి చేరుకోవటానికి మానవుడు ఎన్నో రకాల ప్రయత్నాలు అన్నటువంటి చేస్తున్నాడు. ముగించేసుకుందాం. దేవుణ్ణి చేరుకోవటానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలు. ఏంట్రా ప్రయత్నాలు అనంటే ఏదేదో మరి ఎక్కడెక్కడో దోచేయటం, తీసుకుపోయి దేవుడు హుండీలో వేయటం, ఎలాంటి కార్యక్రమాలు, వెళ్ళిపోయి కొన్ని సంవత్సరాల పాటు అన్నాహారాలు మానిపోయి తపస్సులో కూర్చోవటం, ఇలాగ ఏదేదో పుణ్యకార్యాలు చేయటం, ధర్మకార్యాలు చేయటం, ఇలా చేయటం వల్ల నాకు దేవాతి దేవుడి పరలోక రాజ్యం అనేటువంటిది వచ్చిద్దని తన యొక్క వ్యక్తిగతమైనటువంటి క్రియలు అనేటువంటి వాటన్నిటిని చేయుట ద్వారా నేను దేవుని రాజ్యంలోనికి వెళ్ళిపోతానని మానవుడు ఏవేవో ప్రయత్నాలు అనేటువంటివి చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ దేవునితో సమాధాన పడాలి అని అంటే ఒకే ఒక కార్యము జరగాలి. అది ఏమిటయ్యా అననంటే, రక్త ప్రోక్షణ జరగకుండగా పాపములకు క్షమాపణ అనేటువంటిది జరగనే జరగదు. అందుకనే ఆ రక్తము, యేసు రక్తము, ఈ రోజున ఆయన రక్తం ఏంటి, ఆయన రక్తంలో స్పెషాలిటీ ఏంటయ్యా, ఏంటి దేవుడితో సమాధానపరచటంలో యేసుక్రీస్తు రక్తం ఏంటి? నీకు రక్తం వచ్చింది కోస్తే, నాకు రక్తం వచ్చింది కోస్తే, మరి నీ రక్తము నా రక్తం ఎందుకు నిన్ను నన్ను శుద్ధీకరణ చేయలేకపోతుంది? నువ్వు ఉన్నావు, నా కొరకు ప్రాణం పెడితే నీ రక్తం ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఉన్న అపవిత్రత ఎందుకు తీసివేయలేకపోతుంది? కారణం ఏమిటయ్యా అని అంటే మన రక్తములో ఉన్నటువంటిది ఏమిటి? నిన్నటి వేళ నేను చెప్పాను, ఇట్లుండగా ఏమందము, ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణం. ఆదాము దగ్గర నుండి వచ్చినటువంటి మనందరి జీవితాలు ఆదాము రక్తమే ఉంటుంది తప్ప ఇంకొకళ్ళ రక్తం ఉండదు కదా. ఆదాము మొట్టమొదటిగా చేసినప్పుడు పవిత్రుడే. ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు అనేటువంటి వాటిని చేశాడో అప్పుడు అపవిత్రుడైపోయాడు. అపవిత్రుడైనటువంటి ఆయన యొక్క సంతానముగా పుట్టినటువంటి మనందరిలో కూడా ఆ పాపపు రక్తమే ఉంటుంది తప్ప పరిశుద్ధ రక్తము ఉండదు. అందుకనే పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు, నిష్కల్మషుడును, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి వాడైనటువంటి యేసు ఈ లోకంలోనికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన ప్రశస్త రక్తమును చిందించాడు. విచిత్రం ఏమిటయ్యానంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన చివరి మాటలు మనం చూస్తే, ఆయన ఎవరి కొరకయ్యా వచ్చింది అని అంటే ఇక్కడ ఒక మాట అంటాడు. ఏమిటి? ఎనిమిదవ వచనం దగ్గర నుండి చదువుకుందాం. పన్నెండవ ఐదవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ వచనం. అట్లై అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఇక్కడ నుంచి జాగ్రత్తగా వినండి. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులనుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము. ఏలయనగా, ఇంకోసారి జాగ్రత్తగా, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచ సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడదుము. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనము దేవుని యందు అతిశయపడుచున్నాం. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాం. రెండు విషయాలు చెప్పాడు. ఏమిటంట? ఒకటేమో పైన చూస్తే మనం ఇంకా బలహీనులుగా ఉండగానే, భక్తిహీనులుగా ఉండగా, ఆరో వచనంలో ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు ప్రాణం పెట్టాడు. జాగ్రత్తగా విన్నారు ఈ వాక్యాలు. ఈ వాక్యాలు వింటే మూడు విషయాలు కనపడతాయి. ఒకటేమో భక్తిహీనులము, బలహీనులము, పాపులము. ఇంకా ఏమిటంట, నేను శత్రువునైయుండంగా నీవు నాపై నెనరు చూపి, నేను శత్రువునైయుండంగా దానమిచ్చితివి నా కొరకు, దారుడౌ నీ ప్రియపుత్రుని, నిన్ను నేను విడువను దేవా. జాగ్రత్త, మనం ఆలకించాలి. ఎవరినిచ్చాడంట? నేను శత్రువునై ఉండగానే, నేను పాపిగా ఉండగానే, నేను బలహీనుడుగా ఉండగానే, నేను భక్తిహీనుడుగా ఉండగానే దానమిచ్చేవయ్యా నీ ప్రియకుమారుడు నా కొరకు, నీతో సమాధానపరుచుకోవటానికి. నువ్వేదో గొప్పోడు అని కాదు ఓ యూదుడా, గుర్తుపెట్టుకో. ఆనాడు రోమా సంఘాన్ని రా ఆ యొక్క లేఖ రాస్తూ వాళ్ళకి తెలియజెప్తూ, యూదులుగా ఉన్నటువంటి వారికి తెలియజెబుతూ, అన్యులుగా ఉన్న వారికి తెలియజెబుతూ, ఇది గుర్తుపెట్టుకోండి, నీవు నేను యూదుడైన గ్రీసు దేశస్థుడైన ఎవడైనా సరే దేవునికి శత్రువులుగానే బతుకుతున్న వారమే. ఆయన చెప్పింది ఏది చేసిన వాళ్ళం కాదు మనము. మనం ఇంకా బలహీనులుగా ఉన్నవారమే. మనం ఇంకా చూస్తూ ఉంటే ఏంటంట, భక్తిహీనులుగా ఉన్నవారమే, ఇంకా పాపులుగా ఉన్న దేవుడు ఏం చేశాడంటే నిన్ను నన్ను ప్రేమించాడు. మన ఇండియన్లో ఆ కష్టంలో కానీ ఇతర మానవుడు నైజం కానీ ఎక్కడ చూసినా ఏమిటయ్యానంటే పంటికి పన్నే. ఏంటి, నువ్వు నాకు మంచి చేస్తే మంచోడివి, చెడ్డ చేస్తే నేను చెడ్డే చేస్తా, అదే కదా చేసేది. ఇక అంతకుమించి ఏమన్నా మంచి నైజం చేస్తావా? మనకు పెడితే పెట్టినోడే, పెట్టకపోతే అసలు వాడు పెట్టినోడు కింద లెక్క.
అవునా కాదా? నా కడుపు నిండా పెట్టాడంటే పెట్టినాడండి, పెడుతున్నాడండి అని అంట. వాడు పెట్టలేదు అనుకో, వాడు దుర్మార్గుడు, వాడు అంత నీచుడు లేడు అని అంటాం మనం. ఇప్పుడేంటి మన మైండ్ అది. ఇంకా కొంతమంది ఏమిటంటే హింసిస్తే ఇంకాస్త హింసించేవారుగా ఉంటూ ఉంటారు. మనం కొంతమంది మంచి చేస్తున్న చెడు చేసేటువంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇది మానవ నైజం. కానీ యేసయ్య కంట మనం శత్రువులుగా ఉన్నప్పుడే, మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే ఆయన నీ కొరకు నా కొరకు ప్రశస్తమైన ప్రాణమును పెట్టి తెగిపోయినటువంటి దేవునితో ఉన్న సంబంధమును తిరిగి మరలా ఆయన రక్తము చేత కట్టి మనల్ని తిరిగి ఎక్కడికి తీసుకుని పోయాడు? సమాధాన స్థితిలోనికి దేవుడు తీసుకుని పోయాడు. అది యేసయ్య గొప్ప ప్రేమ. ఆయన ప్రశస్త రక్తము చేత నీ పాపములు కడిగి మళ్ళా నిన్ను పరిశుద్ధుని చేసి తండ్రితో ఆయన ఐక్యపరిచి పరలోక వారసుడుగా నిన్ను నన్ను చేశాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకొని, నేను శత్రువుగా ఉంటే ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తావా? నేను భక్తిహీనుడుగా ఉంటే నువ్వు నన్ను ప్రేమిస్తావా? నేను నీచుడుగా ఉంటే నువ్వు నన్ను ప్రేమిస్తావా? ఇంత ప్రేమ ఇంకేడ దొరికిద్ది నాయన నాకు భూలోకంలో? అది గుర్తుపెట్టుకొని ఆ ప్రేమకు మనం బద్ధులమై ముందుకు సాగాలని ప్రభునామమున తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నా. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడు అయిన మా దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఎంత ప్రేమ నా తండ్రి. ఈ ప్రేమకు నాయన ఇదిగో నా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా నువ్వు బద్దులుగా చేసి ఉన్నావు. కానీ నీ ప్రేమను ఇంకా అర్థం చేసుకోలేని ఈ లోకములో అయ్యా ఇదిగో నా తండ్రి, యూదుడని కాదు, గ్రీసు దేశస్థుడని కాదు, అన్యుడని కాదు, క్రైస్తవుడని కాదు, అయా ఆ కులము ఈ కులమని కాదు, కానీ ప్రభువా ప్రతి ఒక్కరి కొరకు నా తండ్రి నీవు ప్రశస్తమైన నీ రక్తాన్ని చిందించి అయా ఇదిగో వెలలేనటువంటి నీ ప్రశస్త రక్తముతో ప్రతి పాపమును కడిగి మేము శత్రువులుగా, భక్తిహీనులుగా, బలహీనులుగా, పాపులుగా, నీకు దూరస్తులుగా ఉన్న మమ్మల్ని అందరినీ కూడా తండ్రితో తెగిపోయిన సంబంధంలోనికి, సమాధానములోనికి తిరిగి మమ్మల్ని ఆయనతో ఐక్యపరచడానికి నీ విలువైన ప్రాణమును పెట్టటము మేము చూసాం తండ్రి. ఇట్టి ప్రేమ గొప్పది. ఈ ప్రేమను అర్థం చేసుకునేలాగున సహాయం చేయండి. ముఖ్యంగా త తల వంచిన ప్రతి ఒక్కరి యొక్క హృదయ వాంఛలు మీరు ఎరిగి ఉన్నారు నా తండ్రి. వారి కోరికలను, వారి వాంఛలను మీరు తీర్చండి.
వారి విషయమై, వారి బిడ్డల విషయమై, వారి ఆరోగ్య విషయమై అయ్యా వారు ఏమైతే మొరపెట్టుకుంటున్నారో దేవా వాటి అన్నిటిని మీరు నెరవేర్చండి. వారి దినదినము చేసే రెక్కల కష్టాలను దీవిస్తూ ఈ దినము నీ బిడ్డలకు పనులకు వెళుతుండగా వారందరి పనుల్లో మీరు నైనా నూరంతల ఆశీర్వాదములు తండ్రి వారికి మీరు దయచేసి నీ మేలులతో, నీ దీవెనలతో, నీ ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని మీరు నింపి కాపాడి సంరక్షింపు చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటూ, ముఖ్యంగా బలహీనులుగా ఉన్న వారందరినీ స్వస్థపరచమని కోరుకుంటూ, ఏమి కావాలని ఉదయకాలమున నీ పాదాల చెంతకొచ్చి ప్రార్థిస్తూ ఉన్నారు ఈ బిడ్డలందరినీ దేవా మీరు జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ఆ మరి నా తండ్రి ఆశలన్నింటినీ మీరు నెరవేర్చి మీరే మహిమ పొందుకొని మా సంఘాన్ని, మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, మనం ముఖ్యంగా అతన్ని, మా బిషప్ గారిని, మా డీకన్స్ని, స్త్రీల సమాజం, యవనస్తులు, సండే స్కూల్ బిడ్డలు ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరు వరుసను మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, ఈ రాజ్యము మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. వాళ్ళ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధములను క్షమింపము. మమ్మల్ని శోధనలోనికి పోనీయక దుష్టుని తప్పింపము. రాజ్యమును శక్తి మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము తల వంచి ఉన్నటువంటి మనందరికీ, మన కుటుంబాలకు, మన బిడ్డలకు తోడుగా ఉండి ఈ దినమంతట్లో మీరు చేసే పనుల్లో ప్రభువు మీకు మెండైన దీవెనలు అనుగ్రహించును గాక. ఆమేన్. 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 పంపుము దేవా దీవెనలతో, పంపుము దేవా, పంపుము దయచేత పతిత పవన నామ పెంపుగా నీ సేవ ప్రియమొగను నరింప పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. God bless you. అందరికి క్షేమంగా వెళ్ళండి. రేపు ఉదయ కాలపు ఆరాధనలో కలుసుకుందాం. Thank you.